Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు రిజిస్టర్ కార్యాలయం ప్రాంగణం నందు కీర్తిశేషులు పోరెడ్డి సుజాత గారి నాలుగో వర్ధంతి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పోరెడ్డి నరసింహారెడ్డి వారు స్థాపించిన పోరెడ్డి సుజాత ఫౌండేషన్ తరపున వారి కుమారులైన పోరెడ్డి సందీప్ రెడ్డి మరియు పోరెడ్డి ప్రదీప్ రెడ్డివారి చేతుల మీదుగా ప్రొద్దుటూరు పాత బస్టాండ్ వద్ద గల శ్రీ ఆంజనేయస్వామి గుడి వద్ద వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమంలో బొల్లవరం వెంకటేశ్వర స్వామి దేవాలయం మాజీ చైర్మన్ గోనా ప్రభాకర్ రెడ్డి మరియు వైఎస్ఆర్సిపి మహిళ నాయకురాళ్లు గజ్జల కళావతి మరియు పార్వతి మరియు వైఎస్ఆర్సిపి నాయకుడు పాత bus stand cool drink shop Kondareddy మరికొందరు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్. నిజం నిప్పులాంటిది.
నమస్కారము ప్రొద్దుటూరు ప్రజలకందరికీ. మేము ఈ పోరెడ్డి సుజాత ఫౌండేషన్ తరపున ఈరోజు మా అమ్మగారి నాలుగో వర్ధంతి. మేము ప్రతి సంవత్సరము మా తండ్రి పోరెడ్డి నరసింహారెడ్డి స్థాపించిన ఈ ఫౌండేషన్ తరపున ప్రతి సంవత్సరము పేదలకి దాదాపు ప్రతి సంవత్సరం వెయ్యి మంది పైన అన్నదానం చేస్తానున్నాం. ప్రతి కార్యక్రమం కానీ ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడే విధంగా కానీ అన్ని రకాలుగా చేస్తూనే ఉంటాం మనం. సో ఈ ఈరోజు కూడా ఈ మా మమ్మీ నాలుగో వర్ధంతి తరపున మేము వెయ్యి మంది పైన ఈరోజు అన్నదాన కార్యక్రమం అరేంజ్ చేయడం అయినది. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ముందు కూడా కంపల్సరీగా మేము ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. నేను కానీ మా తమ్ముడు కానీ మేము మా తండ్రి గారి ఆశయ ఆశయాల కోసము మేము ప్రతి సంవత్సరము ఇంకా ముందు కూడా జరుగుతూనే ఉంటానే ఉంటుంది. నమస్తే.